Hi friends, Kathaamrutha lahari కి సుస్వాగతం. ఈరోజు మరో కొత్త కథ, ధైర్యే సాహసే బామ్మ కామెడీ కథ ఫస్ట్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. ఫస్ట్ శాలరీ చేతికందిన హుషారులో గాలిలో తేలిపోతూ ఇంటికొచ్చిన మీనాక్షమ్మ గారి ముద్దుల మనవడు సంజయ్ గుమ్మంలోనే ఎదురైన బామ్మ, నాన్న సంజు, మనిద్దరం అర్జెంటుగా తిరుపతి వెళ్ళి ఆ ఏడుకొండల వెంకన్న దర్శనం చేసుకుని మొక్కు తీర్చుకోవాలి, వెంకటాద్రికి రెండు టికెట్లు బుక్ చేయి అని హుకుం జారీ చేయగానే గాలి తీసిన బెలూన్లా చప్పబడిపోయి ఉస్సురంటూ సోఫాలో చతికిలబడ్డాడు. అబ్బా ఏంటే బామ్మ నువ్వు, రేపో మాపో పెళ్లి చేసుకుని కొత్త పెళ్ళాంతో జాలీగా హనీమూన్ వెళ్ళాల్సిన వాడిని. ఈ వయసులో నాకు ఈ తీర్థయాత్రలేంటి, నీ చాదస్తం కాకపోతే. కావాలంటే ఏ పక్కింటి వాళ్ళతోనో టూరిస్ట్ బస్సులో వెళ్ళి నీ మొక్కులన్నీ వరసపెట్టి తీర్చేసుకో, అంతేకాని నన్ను మాత్రం బుక్ చేయకు, నీకు దండం పెడతాను. చిరాగ్గా చేతులు జోడిస్తున్న మనవాడి బుగ్గలు రెండు మురిపెంగా పుణికింది మీనాక్షమ్మ. ఓరి వెర్రినాగనా, నేను వెళ్ళాలనుకుంటున్నదే నీకోసం, నువ్వు రాకపోతే ఎలాగా? ఇన్ని రోజులు ఉద్యోగం రాలేదన్న దిగులుతో చిక్కి సగమైపోతుంటే నీ బాధ చూడలేక ఆ కంప్యూటర్ నౌకరి ఏదో తొందరగా దొరికితే తొలి జీతం అందుకోగానే నీ చేత కాలినడకన ఏడుకొండలు ఎక్కించి వడ్డీ కాసుల వాడి దర్శనం చేయిస్తానని ఏడాది క్రితం ముడుపు కట్టి మొక్కుకున్నా. ఆ దేవుడు నా మొర ఆలకించాడు, నువ్వు కోరుకున్న ఉద్యోగం దొరికింది. ఇక అట్టే ఆలస్యం చేయకుండా మొక్కు చెల్లిస్తే స్వామి దయ వల్ల నీకు అంతా శుభం జరుగుతుంది. పోనీ నీకు అంతగా ఈ ముసలి బామ్మ కూడా రావడం ఇష్టం లేకపోతే ఒక్కడివే వెళ్ళిరా, నా బుజ్జి తండ్రి కదూ. గెడ్డం పట్టుకుని బ్రతిమాలుతున్న బామ్మ మాటలకు ఐసు ముక్కలా కరిగిపోయిన సంజు, చచ్చా అదేం లేదే, క్యూట్ అండ్ డైనమిక్ బామ్మవి, నీతో రావడానికి నాకేంటి, అలాగే వెళ్దాంలే. కానీ చూస్తున్నావు కదా ఎండలు ఎలా మండిపోతున్నాయో, ఆ రద్దీలో ఉక్కపోతలో అంత దూరం ట్రైన్ జర్నీ నా వల్ల కాదు. హాయిగా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను, టూ అవర్స్లో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. పైగా ఫస్ట్ శాలరీ మనీతో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం నాకు ఓ స్వీట్ ఎక్స్పీరియన్స్లా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. నువ్వు ఫ్లైట్ సౌండ్ వినిపించినప్పుడల్లా ఒక్క పరుగులో బయటకు వచ్చి దానికేసి నోరు తెరిచి చూస్తుంటావు కదా, ఓసారి ఎక్కి చూస్తే అందులో మజా ఏంటో నీకు తెలుస్తుంది, ఓకేనా అని అడిగాడు.
మీనాక్షమ్మ గుండెల మీద చేయి పెట్టుకుని నాటోకే అన్నట్లు పెదవి విరిచింది. అమ్మో, ఆకాశంలో అంతెత్తున డేగల్లా ఎగిరే ఆ మాయదారి విమానాలంటే నాకు చచ్చేంత భయం రా బాబు. వాటిని కింద నుంచి చూస్తేనే నా కళ్ళు గిరగిరా గింగిరాలు తిరుగుతాయి. పైగా ఎన్ని సినిమాల్లో చూడలేదు. అది ఎక్కిన కాడి నుంచి జనాలందరూ నడుంకి తలో బెల్టు బిగించుకుని ప్రయాణం చేసిన కాసేపు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బితుకు బితుకుమంటూ కూర్చుంటారే తప్ప పక్క వాళ్లతో ఓ మాట మంతి ఉన్నట్లు కనిపించదు. అదే రైలు బస్సు అనుకో, ఎంచక్క ఎక్కే దిగే ప్రయాణికులతో ఇసుకేస్తే రాలినట్లు నిండు చూలింతల్లా కళకళలాడుతుంటాయి. పక్క సీట్లో కూర్చున్న వాళ్ళతో గాలి కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం బఠానీలు పల్లీలు తింటూ గంటల తరబడి విసుగు లేకుండా ప్రయాణం చేయొచ్చు. దారి పొడుగునా కొత్త కొత్త పరిచయాలు, వాటిలో కొన్ని అందమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతే మరికొన్ని స్నేహాలుగా బంధుత్వాలుగా కూడా కలిసిపోతాయి తెలుసా. కార్లల్లో విమానాల్లో ఇలా ఎక్కి అలా దిగే ఈ కాలం కుర్రకారుకేం తెలుస్తుందిరా రైలు ప్రయాణంలో ఉన్న మజా. నీకు తమాషా విషయం చెప్పనా? మీ తాతయ్యతో నా పెళ్లి కుదిరింది మేమిద్దరం ఒకే రైల్లో ప్రయాణం చేయటం వల్లే. ఓసారి నేను మా తమ్ముడు అమ్మమ్మ గారూరు ఫిరంగిపురం రైల్లో వెళ్తుండగా మీ తాతగారి తండ్రి అంటే మా మామగారు తన కొడుకు అంటే మీ తాత ఎదురు సీట్లో చేరి సందు తొరిగినప్పుడల్లా నన్ను మీ తాత దొంగ చూపులు చూడటం గమనించి మా తమ్ముడి ద్వారా మా కులగోత్రాల వివరాలన్నీ రాబట్టారు. మర్నాడే ఆయన మా ఇంటికి వచ్చి పెళ్లి విషయం ప్రస్తావించడం, నలుగురు ఆడపిల్లల పెళ్ళి ఎలా చేయాలా అని దిగులు పడుతున్న మా నాన్న సంతోషంగా ఒప్పుకోవడం, వెంటనే నిశ్చితార్థం, పెళ్ళి అన్నీ చకచకా జరిగిపోయాయి. అలా రెండు గంటల రైలు ప్రయాణం మీ తాతను నన్ను ఒక్కటి చేసి యాభై ఏళ్ళు కలిసి బతికేలా చేసింది. పెళ్లి తాలూకు జ్ఞాపకాలు తలుపుకు రాగానే ఎనభై ఏడు పళ్ళలో పడ్డ బామ్మ మొహంలో దొర్లిన సిగ్గుదొంతర్లు చూసి విక్కీ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ, వావ్, పెళ్ళిళ్ళు స్వర్గంలోనే కాదు రైళ్లలో కూడా సెటిల్ అవుతాయన్నమాట. ఎనీహో మీ లవ్ స్టోరీ మాత్రం సూపరే బామ్మ. నేనే రచయిత అయ్యుంటే ప్రయాణంలో ప్రేమాయణం అన్న టైటిల్ పెట్టి మంచి రొమాంటిక్ లవ్ స్టోరీ రాసేవాడిని అంటూ ఆట పట్టించాడు. మీనాక్షమ్మ చిరుకోపం నటిస్తూ, చాలే ఊరుకోరా, అప్పట్లో అలా జరిగిందని నేనేదో మాట వరుసకు చెబితే నీకు నవ్వులాటగా అనిపిస్తోందా? సర్లే, ఇంతకీ టికెట్లు బుక్ చేస్తావా లేదా, ముందు ఆ సంగతి చెప్పు అంటూ మనవణ్ణి దబాయించింది. అబ్బా చేస్తాలేవే, లేడికి లేచిద్దే ప్రయాణం అన్నట్లు అంత హడావుడి పడితే ఎలా? జాయిన్ అయిన అయ్యల నెల అయ్యి కాకముందే లీవ్ అడిగాను అనుకో, మా బాస్ అసలే చండశాసనుడు, జాబ్ మానేసి కృష్ణారామ అంటూ తీర్థయాత్రలు చేసుకో బాబు అంటూ నాకు ఉద్వాసం చెబుతాడు.
అందుకే సేనాధిపరాలలో వెళ్దాం అన్నట్లు ముందే చెబుతున్నా. అసలే కొత్తగా జాబ్లో చేరాను, పైగా పెళ్లి కావాల్సిన వాణ్ణి. తీర కొండెక్కగానే గుండు కొట్టించుకోమని నా ప్రాణం తీయనంటేనే వస్తా, లేదంటే నిన్నొక్కదాన్నే రైలెక్కిస్తా బెదిరింపుగా అన్నాడు. మనోడి భయం చూసి మీనాక్షమ్మ నవ్వుతూ, అబ్బా అనంలేరా, మీ తాతగారులా నీది పట్టుకుచ్చులా మెత్తని వంకెల జుట్టు, అదంటే నీకే కాదు నాకు ఎంత ఇష్టమో ఆ దేవుడికి తెలుసు. అందుకే తల్లిల బదులు అపరాధ ముడుపు చెల్లిస్తానని దండం పెట్టుకున్నానులే, నువ్వు నిశ్చింతగా బయలుదేరు అంటూ ధైర్యం చెప్పింది. వాళ్ళ ఆయన గిరిజాల తలకట్టు గుర్తుకు రాగానే మీనాక్షమ్మ మొహంలో మళ్ళీ అదే సిగ్గు. చూస్తున్న విక్కీకి ఈ ముసలావిడ మొగుణ్ణి తలుచుకుంటే చాలు మురిసి ముద్దయిపోతుంది. ఈ కాలం అమ్మాయిలు ఇంత అందంగా సిగ్గుపడాలంటే బామ్మలు అమ్మమ్మల దగ్గర కోచింగ్ తీసుకోవాల్సిందే. ఏమైనా పాతకాలం నాటి తాతయ్యలందరూ నిజంగా లక్కీ ఫెలోస్. లోపలే నవ్వుకుంటూ, అమ్మయ్యా బతికించావు, అయితే ఈ వారంలోనే వెళదాం, రిజర్వేషన్ సంగతి నేను చూసుకుంటాను, ఆ ప్రయాణం ఏర్పాట్లేవో నువ్వు చూసుకో మరి అనేసి వెంటనే బామ్మ కోరిక ప్రకారం వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి టికెట్స్ బుక్ చేశాడు. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.